కొత్త అల్లుడి మర్యాదలో గోదావరి జిల్లా వాళ్ళకి తామేమీ తీసిపోలేదని ఎన్టీఆర్ కృష్ణా జిల్లా వాళ్ళు కూడా నిరూపించుకున్నారు. సంక్రాంతి సందర్భంగా కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం ఘంటసాల మండలం చిట్టూర్పులో గుర్రం సాయినాథ్ తన చెల్లెలు నవ్య బావా కొచ్చిలో ఐఓసీ అసిస్టెంట్ మేనేజర్ కాగిత రేవంత్లను సంక్రాంతి పండుగకి ఆహ్వానించి ఏకంగా రెండు వందల యాభై రకాల పిండి వంటలు వడ్డించారు. చిట్టూర్పులో నవ్య మేనమామ లుక్కా శ్రీనివాసరావు వాసు ఇంటి వద్ద ఈ వేడుక ఘనంగా జరిగింది. గోదావరి జిల్లాల్లో అల్లుళ్లకు ఇచ్చే మర్యాద స్థాయిలో ఇక్కడ కూడా తమ ఇంటి కొత్త అల్లుడికి మర్యాద చేయాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు శ్రీనివాసరావు, సాయినాథ్ తెలిపారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా బావగారు లేటు గుర్రం సుబ్బారావు గారు కొండపల్లిలో గ్రామంలో ఉంటారు. మా బావగారు వాళ్ళు చనిపోయిన తర్వాత మా అక్క, వాళ్ళ కుమారుడైనటువంటి సాయినాథు, వీళ్ళందరూ ప్రతి సంక్రాంతికి క్రమం తప్పకుండా మా గ్రామమైన చుట్టూర్పు మా స్వగృహానికి వస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా ఆనవాయితీ ప్రకారం చుట్టూర్పు సంక్రాంతి పండుగని వచ్చారు. మొన్న లేటెస్ట్గా వాళ్ళ కుమార్తె అయినటువంటి నందుకి మొన్న మే ఇరవై తారీఖున మ్యారేజ్ అయింది. కొత్త అల్లుడు గారు అయినటువంటి రేవంత్ని ఆహ్వానించి చుట్టూర్పు గ్రామం తూర్పుగోదావరి జిల్లాలో ఆచారంగా ఉన్నటువంటి రెండు వందల యాభై మూడు వందల రకాలతో వాళ్ళు అల్లుడిని ఇన్వైట్ చేస్తున్నట్టుగా మన కృష్ణా జిల్లాలో కూడా నూతనంగా ఈ సంవత్సరం ప్రారంభించి మేము కూడా ఒక మూడు వందల రకాలతో అల్లుడి గారిని ఇన్వైట్ చేసి ఆయనకి ఆహ్వానం పలకటం జరిగింది. ఈ సందర్భంగా వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మా ఇక్కడ చుట్టూర్పు గ్రామం ఘంటసాల మండలంలో రీసెంట్గా మా సిస్టర్కి మ్యారేజ్ అయింది మే ఇరవయో తారీఖున. తొలి పండగ సంక్రాంతి కావడంతో ఇంటికి కొత్తగా వచ్చిన అల్లుడు గారికి మా ఆతిథ్యం అనేది ఇలా ఏర్పాటు చేయడం జరిగిందండి. టూ రెండు వందల యాభై రకాలు మా ఇంట్లో వాళ్ళు మార్నింగ్ నిన్న అందరూ లెక్క పెట్టుకుని రాసి అన్నీ ఒకటికొకటి ఎగ్జిక్యూట్ చేసుకుంటూ ఇంకా చే చేసాము అందరం కలిసిగా. కంపేర్ టు ఇవన్నీ మనం గోదావరి జిల్లాలో చూస్తూ ఉంటాము. కృష్ణా జిల్లాలో కూడా మర్యాదలకు ఏమాత్రం తీసుకోమని ఈ కృష్ణా జిల్లా ఇక్కడ ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.